మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యూట్యూబ్ వీడియోల ద్వారా, బిగ్ బాస్ షో ద్వారా ఊహించని స్థాయిలో పాపులారిటీని సంపాదించుకున్న Shanmukh Jaswanth ఈ రోజు ఊహించని విధంగా ఒక కేసులో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. వెబ్ సిరీస్ లలో నటిస్తూ ప్రేక్షకులకు నీతులు చెప్పే Shanmukh Jaswanth నిజ జీవితంలో మాత్రం చెత్త పనులు చేస్తూ విమర్శలు మూటగట్టుకుంటున్నారు. Shanmukh Jaswanth వివాదాలలో చిక్కుకోవడం తొలిసారి కాదు. బిగ్ బాస్ హౌస్ లో ఉన్న సమయంలో ఒక కంటెస్టెంట్ తో క్లోజ్ గా మెలగడం ద్వారా Shanmukh Jaswanth తన లవర్ ను దూరం చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత రోజుల్లో ర్యాష్ డ్రైవింగ్ ద్వారా షణ్ముఖ్ వార్తల్లో నిలిచారు. ఇలా తప్పు మీద తప్పు చేస్తున్న షణ్ముఖ్ యూట్యూబ్ వీడియోలలో మాత్రం తాను ఎంతోమందికి రోల్ మోడల్ అనేలా కనిపిస్తున్నారు. షణ్ముఖ్ సొంత యూట్యూబ్ ఛానల్ కు రికార్డ్ స్థాయిలో సబ్స్క్రైబర్లు ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా షణ్ముఖ్ కు ఊహించని స్థాయిలో క్రేజ్ ఉంది. ఒకప్పుడు కెరీర్ పరంగా ఊహించని స్థాయిలో పాపులారిటీ ఉన్నా ఒదిగి ఉన్న Shanmukh Jaswanth ఇప్పుడు మాత్రం ఏడాదికి ఒక వివాదం ద్వారా వార్తల్లో నిలుస్తున్నారు. ఇతని సోదరుడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి మరో యువతిని పెళ్లి చేసుకున్న నేపథ్యంలో ఇంటికి వెళ్లిన పోలీసులకు ఊహించని విధంగా షణ్ముఖ్ చిక్కాడు. తను చేస్తున్న పనుల వల్ల Shanmukh Jaswanth అభిమానించే అభిమానులను సైతం దూరం చేసుకుంటున్నారు. కొన్ని రోజుల క్రితం యూట్యూబర్ చందూసాయిపై ఫిర్యాదు నమోదు కాగా ఆ ఘటన మరవక ముందే Shanmukh Jaswanth వివాదంలో చిక్కుకున్నారు. షణ్ముఖ్ ఈ వివాదం నుంచి బయటపడతారో లేదో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.